కష్టాల్లో ఉన్నాం, ఇబ్బందులున్నాయి, అయితే ఒక గమ్యాన్ని పెట్టుకున్నాం. ఈరోజు మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు కానీ ఈ రోజు కానీ సుపరిపాలన, సమర్థవంతమైన పాలన, నీతివంతమైన పాలన ద్వారా మీ ముందుకు వచ్చాను. ఆ రోజు మీరు ఒక నమ్మకం పెట్టుకున్నారు, ఈ కష్టకాలంలో నేనైతే తప్ప ఎవ్వరూ మీకు న్యాయం జరగదని ముక్త కంఠంతో మీరందరూ ఓట్లేశారు. అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. కానీ నెల్లూరు జిల్లాకు వస్తే కొన్ని సీట్లు తక్కువే ఇచ్చారు. అవునా కాదా తమ్ముళ్ళు? పది సీట్లో మూడే గెలిపించారు. నేను వివక్ష చూపించానా? చూపేయలేదు. అప్పుడు ఏకపోయినా మళ్ళా ఓట్లేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు అరవై వేల మందికి ఆడబిడ్డల పేరుతో ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆస్తి ఇచ్చాను. తప్పకుండా అండగా ఉంటామని గట్టిగా చెప్పాలి. ఏమమ్మా అండగా ఉంటారా లేదా మీరు? ఇంకా గట్టిగా చప్పట్లు కూడా చెప్పాలి తమ్ముళ్ళు.